హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము వచ్చేసి చాలా చాలా బాగున్నాను. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. మామిడికాయ చేపల పులుసు చేస్తున్నాను చూడండి. ఇగో చేపలు మొత్తం క్లీన్ చేసుకున్నాను. పసుపు రాళ్ళు ఉప్పు వేసేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మామిడికాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఫిష్ మసాలా ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయలు అలా కాసేపు పసుపు రాళ్ళు ఉప్పు వేసేసుకొని తర్వాత మంచిగా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. నీసు వాసన ఎక్కువ వస్తుంది కదా, ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల స్మెల్ అనేది తెలియదండి. ఆ స్మెల్ వల్ల నేను తినేదాన్ని కాదు. ఇప్పుడు ఇలా ట్రై చేయడం వల్ల మంచి స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, అలా క్లీన్ చేసుకొని తీసేసుకోవాలి. 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలండి, లేదంటే నీసు వాసన వచ్చేస్తుంది కదా, చెరువు చేప కదా అది. ఆ లోపల నాచు టైప్లో ఉంటుంది కదండి, అది కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో ఫిష్. ఇలా ఉల్లిపాయలు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, యాలకులు, గసగసాలు వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా బయట మసాలా ఏది వాడను, ఏదే వాడతాను. చిన్నపిల్లలు ఉన్నారు కదా, బయట మసాలా వాడడం అంతసేపు అవ్వదని చెప్పేసి ఇలాగ మిక్సీ చేసుకున్నాను. ఓన్లీ ఇంట్లో మసాలాలే వాడతారు. ఇలా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి, సరిపడినంత ఆయిల్. మామిడికాయతో ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే ఇందులో బెండకాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే బెండకాయలు లేవని చెప్పేసి నేను బెండకాయలు వేసుకోలేదు. సింపుల్గా నా స్టైల్లో ఫిష్ కర్రీ అండి. ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు కదా, నా స్టైల్లో నేను ఇలా ట్రై చేశాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ వచ్చేసి కొన్ని మెంతులు, మెంతులు లేకపోతే మెంతి పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది మెంతులు వేసుకోవడం వల్ల, హెల్త్ కూడా చాలా మంచిది కదా. ట్రై చేయలేని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి మెంతులు వేసి. అలా కొంచెం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు, ఎక్కువ కాదు, ఎందుకంటే మామిడికాయలు పుల్లగా ఉంటాయి కదా, మరీ ఎక్కువ పులుపు అయిపోతుంది. అందువల్ల కొంచెం వేసుకోవాలి చింతపండు పులుపు. సరిపడినంత సాల్ట్.
చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు వేసేసుకొని కొంచెం ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గితే కొంచెం పులుపు దిగుతుంది, లేదంటే వెంటనే మనం పులుపు వేసుకొని కారం వేసుకున్నాం అనుకో అంత టేస్ట్ ఉండదు. సో అలా కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకున్నాం అనుకో, కొంచెం మామిడికాయ ముక్కలు మెత్తగా అయ్యేదాకా మూత పెట్టుకున్నాం అనుకో కొంచెం టేస్ట్ బాగుంటుంది. అలా ఒక 2 మినిట్స్ అంతే. ఇప్పుడు మసాలా, ఫిష్ మసాలా ఇంట్లో చేసుకున్నది వేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేదాకా ఉంచాలి, కలుపుకోవాలి మసాలాని. ప్లీజ్ అందరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కొంచెం లైక్ చేయండి వీడియో చూసిన వాళ్ళందరూ. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కారము, తగినంత కారం వేసుకోవాలి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి మేము మ్యాక్సిమం తక్కువే తింటాము. ఆ పిల్లలు తినాలంటే మనం తక్కువే తినాలి కదా. మా పాప అయితే అస్సలు తినదండి, కొంచెం కారం ఉన్న మొత్తానికి అన్నమే మానేస్తుంది కానీ తినదు. సో మా పాప కోసం ఆలోచించి తక్కువ వేసుకుంటాం మేము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం, ఎక్కువ కాదు, కొంచెం చింతపండు రసం వేసేసుకోవాలి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేసాం కదా, మళ్ళీ పులుపు ఎక్కువైపోతుంది. తగినంత వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు సీజన్ వస్తుంది కదండి, అందరు ట్రై చేయండి మామిడికాయ ముక్కలతో చిన్న చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అలా వాటర్ వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం పులుసులోనే మగ్గిందనుకో ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. అలా మూత పెట్టుకోవాలి, బాగా బాయిల్ అవ్వాలి. అలా బాయిల్ అవుతున్నప్పుడు మనం చేప ముక్కలు వేసేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు కదండి, ఇది నా స్టైల్లో మీకు చెప్తున్నాను, ఇలా చేస్తాను నేను అని. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇలా గరిటెతో కలపొద్దండి, విరిగిపోతాయి కదా చేప ముక్కలు. చేపల పులుసు రెడీ అయింది చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కారం తక్కువ ఉంటుంది కదా, సో అందువల్ల. చూడండి, పులుసు బాగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో చేపల పులుసు, మామిడికాయ చేపల పులుసు. Thank you for watching. Video నచ్చితే కనుక please share and subscribe my channel. Thank you for watching. Video చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో రెసిపీ రిప్లై ఇవ్వండి. Thank you for watching. Bye.
వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇక్కడ వచ్చేసి మా బాబుకి అన్నం పెడుతున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మా బాబు చాలా ఇష్టంగా తింటాడు చేపల పులుసు. అందుకే మేము కారం తక్కువ వేసుకుంటాం పిల్లల కోసం. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. అందరు ట్రై చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you for watching. Bye అండి అందరూ. Thank you so much.